ఎంతో కాదు, మన హై స్కూల్ మనకు ఎంతో పెద్ద చరిత్ర ఉన్న హై స్కూల్ మనది, మీ అందరికీ తెలుసు. మేము మొన్న వన్ ఇయర్ క్రితమే వచ్చినాం, అందరు కొత్త టీచర్ కొత్త స్టాఫ్ వచ్చినాం. మీ అందరికీ మాకంటే ఎక్కువ ఆ స్కూల్ గురించి మీకు బాగా తెలుసు. ఎంతో ఆ స్కూల్లో చదివి పెద్ద పెద్ద వాళ్ళు ఎంతోమంది తయారయ్యారు మన ఈ ఈ గ్రామం నుంచి. అలాంటి పాఠశాల పన్నెండు మంది టీచర్లు ఉన్నారు. ఉచిత పాఠ్య పుస్తకాలు అంటే పుస్తకాలు ఫ్రీ, అట్లాగే note books free, uniforms free, ఒక్క నయా పైసా ఖర్చు లేకుండా మంచి విద్యను అందించే పాఠశాల మన దగ్గర ఉన్నది. మధ్యాహ్న భోజనం, డిజిటల్ క్లాస్, ఒక్కొక్క క్లాస్కి టీవీలు, చాలా అద్భుతంగా టీచింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అది తెలియక చాలామంది డబ్బులు ఖర్చు పెట్టి ప్రైవేట్ స్కూల్లో పంపిస్తున్నారు. మీరు మీ మీ పిల్లల్ని కానీ, మీ కొడుకుల్ని కానీ, మనవరాళ్ళని కానీ, మనవళ్ళని కానీ ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా అక్కడ ఉంది. ప్రైమరీ స్కూల్ మనకి ఇక్కడ కూడా ఉంది. సో మీరు అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టకుండా ఆ డబ్బులు ఏదో టెన్త్ అయిపోయినాక ఇంటర్మీడియట్ ప్రైవేట్ కాలేజీలో చదివించుకోండి మంచి నాణ్యమైన విద్య కోసం. ఇక్కడ మనం నాణ్యమైన విద్యను అందిస్తున్నాం. ఒక్కొక్క సబ్జెక్టుకి ఇద్దరు ఇద్దరు టీచర్లు ఉన్నారు. ఒక్కొక్కరికి ఇరవై ఐదు సంవత్సరాల సర్వీసు అంటే అనుభవం ఉన్న టీచర్లు ఉన్నారు. అట్లాంటి మంచి అవకాశాన్ని వదిలేసుకొని డబ్బులు ఖర్చు పెట్టుకొని ప్రైవేట్ స్కూళ్ళకు పంపకండి, గవర్నమెంట్ స్కూళ్ళకు పంపాలని అందులో ప్రచారంగా బాగా ప్రచారంలో భాగంగానే మీ దగ్గర రావడం జరిగింది. మీ దగ్గర ఉన్న పాంప్లెట్లలో మన పాఠశాలలో ఉన్న ప్రత్యేకతలన్నీ దాంట్లో రాయబడి ఉన్నాయి. మీరు మీ పిల్లల్ని కానీ లేదా మీ మనవల్ని కానీ మనవరా అందరినీ ప్రైవేట్ స్కూళ్ళకు డబ్బులు ఖర్చు పెట్టి పంపకుండా గవర్నమెంట్ స్కూల్లోకి పంపాలని మీ అందరినీ కోరు కోరుతున్నాం. మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి, అనవసరంగా డబ్బులు వృధా చేసుకోవద్దని ఇక్కడున్న తల్లులకు, తండ్రులకు, అన్నలకు, చెల్లెలకు అందరికీ చెప్పడం అనేది జరుగుతూ ఉంది. మరి పంపించకపోతే ప్రైవేట్ గవర్నమెంట్ పాఠశాల పరిస్థితి కూడా రేపు రేపు ఏం కావాలన్నది కూడా ఆలోచించాలి. ఒకసారి పాఠశాల మన దగ్గర నుంచి లేకుండా పోయిందంటే మళ్ళీ రావడం అనేది జరగని పని. కాబట్టి రోజు రోజుకు సంఖ్య తగ్గుతూ ఉంది ప్రైవేట్ స్కూళ్ళ మోజులో.
హలో
అంటే దా అక్కడ ఏదో జరుగుతుందన్న దాంట్లో వెళ్తున్నాం, అక్కడ ఏం ఉండదు.
హలో ఆ,
అక్కడ టెన్త్ ఇంటర్మీడియట్ చదివిన టీచర్లు మాత్రమే ఉంటారు.
ఒక నేను తరగతిలో మీ సార్తో మీటింగ్లో ఉన్నా, అందుకని కట్ చేసిన.
అది కేవలం బట్టి పట్టించే సిస్టమ్ అక్కడ ఉంటుంది.
ఆ.
మన దగ్గర చదువుకుంటే అన్ని రకాలుగా అభివృద్ధి జరగడం అనేది జరుగుతుంది. మన వాళ్ళను సముద్రంలో ఎత్తేసిన ఈత కొట్టేటట్టు తయారు చేస్తారు. అక్కడ బాయిలర్ కోళ్ళలాగా పెరుగుతారు అనేది మనం అక్కడక్కడ వింటా ఉంటాం. సో కాబట్టి మీరు అందరూ కూడా ఈ సంవత్సరం ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా ఏ క్లాస్ అయినా సరే మీ పిల్లల్ని మా పాఠశాలలో అంటే మన పాఠశాలలో మన గ్రామ పాఠశాలలో జాయిన్ చేయాలని మనం కోరుకోవడం జరుగుతుంది. మన హెడ్ మాస్టర్ గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు హెడ్ మాస్టర్ గారు, అట్లాగే మన పీఈడి, చాలామంది అందరు టీచర్లు అంతా ఇక్కడ రావడం జరిగింది. మరి మీరంతా మీరే కాకుండా పక్క వాళ్ళకు కూడా చెప్పండి. ఇప్పుడు మీరు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళ వెళ్తే ఎనిమిదో తరగతి నుంచి లక్ష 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 ఎనిమిది తొమ్మిది పది మూడు లక్షలు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. పుస్తకాలు మళ్ళీ కొనుక్కోవాలి, అవన్నీ సపరేట్ సపరేట్ కొనుక్కోవాలి. అంత ఖర్చు ఎందుకు పెట్టుకోవాలి చెప్పండి? నయా పైసా ఖర్చు లేకుండా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళకు రాకపోతే వచ్చి ప్రశ్నించవచ్చు, టీచర్లు రెడీగా ఉంటారు, మీకు ఇక్కడ వచ్చి కలవచ్చు. పిల్లలు సరిగ్గా చదువుకోకపోతే వచ్చి కలవచ్చు. ఇవన్నీ మీకు హక్కులు ఉన్నాయి. అవన్నీ వదిలేసుకొని ఎక్కడికో ఎందుకు పోవాల్సిన అవసరం అవసరం లేదు. మన దగ్గరనే మన పాఠశాలలో జాయిన్ చేయాలని, ప్రవేశం మీ పిల్లలకు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.